ఉప్పు సరిపోయిందో లేదో చూస్తున్నానండి. ఉప్పు అయితే చాలా బాగుంది, సరిపోయింది, ఎక్కువ లేదు తక్కువ లేదు. చూసారా చేప ఉప్పు కారం పులుపు అన్నీ కూడా చేపలు చక్కగా పెట్టేసి బాగుంది, సూపర్ టేస్ట్ బాగుంది. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. ఇదిగో చాలా రోజుల తర్వాత ఇగో అండి చిన్న చిన్న చేపలు, కాలువ చేపలు అయితే ఈరోజు మాకు లక్కీగా వచ్చినాయి. మాకు తెలిసిన వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు. ఇగో అండి చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇవి చేసుకుని కూర అయితే వండుకుంటానండి. చూడండి ఎంత బాగున్నాయో, చిన్న చిన్న చాలా తక్కువగా దొరుకుతూ ఉంటాయి ఇవైతే. ఈరోజు మాకు దొరికినాయి. ఇప్పుడైతే చక్కగా చేసేసుకుని, కొంచెం కష్టమేనండి చేయటం, అయినా కానీ చేసేసుకుని కూర అయితే వండుకోవాలి. మరి అయితే నేనైతే ఇప్పుడు చేసేసుకుంటానండి చేపలు. అమ్మాయి చాలా బాగున్నాయి, ఇప్పుడే పట్టుకొచ్చినట్టున్నాడు కాలంలో పట్టుకుని జారిపోతున్నాయి. మా ప్రభు ఇదిగో బూడిద తెచ్చాడుగా, బూడిదొట్టిలా పట్టుకుంటే జారకుండా ఉంటాయి. చాలా బాగుంటాయండి ఈ చేపలు, తినొచ్చు, బాలింతలు కూడా తినొచ్చు, అందరూ తినొచ్చు, చాలా బాగుంటాయి. కొంచెం టైం ఎక్కువ పట్టిద్ది కానీ కూర బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది ఈ చేపలు. ఇదిగోండి చేపలు అయితే చేశాను. ఇప్పటికి చాలా టైం పట్టింది, చీకటి కూడా పడిపోయింది అప్పుడే, ఆరున్నర అయిపోయింది సాయంకాలం. ఏ ఇప్పుడు ఇవి అయితే కడుక్కోవాలి ఇక్కడ. ఇదిగోండి కోసిన తలకాయలన్నీ ఎత్తేసి పక్కన పెట్టి అప్పుడు చేపలు అయితే శుభ్రంగా రుద్దుతానండి కిందేసి. చిన్న చేపలు కదా, ఎక్కువ టైం పట్టిద్ది అనమాట. ఇవన్నీ కడగాలి, ఉప్పేసి రుద్దాలి బాగా. ఈ విధంగా అయితే రుద్దుకోవాలి బాగా కింద వేసి. ఉప్పేది చేతులు కొంచెం ఉప్పు వేసి రుద్దితే పులుసు అంతా పోయి తెల్లగా వచ్చేస్తుంది. ఇదిగో పులుసు అంతా.
ఇప్పుడు బాలింతలు చిన్న ఆపరేషన్ చేయించుకుంటారుగా, వాళ్ళు కూడా తినొచ్చమ్మా?
బాలింతలు తినొచ్చు, పాలు పడతాయి అంటారుగా పిల్లలకి.
ఉమ్.
కానీ కొంచెం కష్టమే కానీ చేసుకోవడం.
ఉమ్.
తింట కూర వండుకున్నా తిన్నా బాగుంటాయి.
ఉమ్.
కొంచెం నీళ్ళు అట్రావా? ఇదిగోండి చేపలు చేతి చేయటం కడుగుతాం అయిపోయింది.
ఉమ్.
ఇంకా మరి పొద్దుయింది కదా, ఇక తీసేద్దాం, అయిపోయింది. కూర అయితే వండుకున్నప్పుడు చూపిస్తాను మళ్ళీ. ఈ విధంగా కడిగేసుకోవాలి చక్కగా. చూడండి తెల్లగా ఎలాగొచ్చేసి చేపలు. ఉప్పేసి బాగా రుద్దాలి ఇట్లనే, ఇంకా అయిపోయినట్టే. కిందేసి రుద్దితేనే పోతాయి, లేకపోతే పోవు పులుసు అంతా.
బూడిదేసి ఉప్పు వేసి రుద్దారుగా, బాగా తెల్లగా వచ్చింది. ఉమ్.
వస్తాయి. నత్తలు వండుకోవాలి ఒకసారి.
ఉమ్.
నత్తలు
ఉమ్.
అవి చాలా మంచిది అంటున్నారు బీపీలకి, గుండెకి, హార్ట్కి.
ఉమ్.
తెచ్చుకుని ఒకసారి. ఇంతనండి అయిపోయినాయి. కడుగుతాం అయితే అయిపోయింది. కూర అయితే వండుకుందాం తర్వాత. ఇదిగోండి చేపలు అయితే తీసుకొచ్చేసాను శుభ్రంగా కడిగేసి. మరి ఇప్పుడు చిన్ని చేపలు అయితే చక్కగా మరి కూర అయితే నా స్టైల్లో నేను వండుకుంటానండి. చాలాసార్లు వండుకుంటు వండుకున్నాను, కానీ మరి ఈ రోజైతే నేను చక్కగా అన్ని మా అమ్మమ్మ పెద్దోళ్ళు ఎలాగుండారో అలాగే మొత్తం ఇవన్నీ వేసి కలిపేసి పొయ్యి మీద పెట్టేసి కూర అయితే వండుతాను. అందులో కాసిన ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మరి అన్నీ కూడా నేను రోట్లో వేసి దంచుకుంటానండి. ఉల్లిపాయలు ఉన్నాయి కదా, మరి ఉల్లిపాయలు శుభ్రంగా కోసుకొని కడుక్కొని మరి నేనైతే రోట్లో వేసి దంచి అప్పుడు కూర వండుతాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి రోట్లో వేసి కచ్చాపచ్చ అయితే దంచుకుంటున్నానండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు పోయట్లేదు, మిక్సీలో వేయట్లేదు, రోట్లో వేసుకుని చక్కగా కచ్చాపచ్చ దంచేద్దాం. దంచేసుకుంటున్నాను చూసారా. చిన్ని చేపలు చాలా మంచిది, ఆరోగ్యానికి ఎంతో మంచిదని చెప్తున్నారు కాబట్టి నేను కూడా తీసుకున్నాను, వండుకుంటున్నాను ఈరోజు అండి. ఉల్లిపాయలు అయితే కచ్చాపచ్చ నూరేసానండి, మరీ మెత్తగా నూరలేదు. ఇదిగోండి ఈ విధంగా అయితే నూరుకున్నాను చేపలు. కడుక్కున్న చేపలన్నీ ఇదిగో సట్లో వేసుకుంటున్నాను.
ఇప్పుడైతే ఇదిగోండి ఉల్లిపాయలు కూడా దంచి పెట్టిన ఉల్లిపాయలు కూడా ఇందులో వేస్తున్నాను. ఈ కూర అయితే ఇప్పుడు మనకు న్యాచురల్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది కూడా. తర్వాత మరి ఇప్పుడైతే ఇదిగో వస్తారా ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు దంచి వేసాను కదా, మరి ఇందులోనే నేనైతే నూనె పెట్టుకున్నానండి. అల్లం, వెల్లుల్లిపాయలు, తర్వాత ధనియాలు, జీలకర్ర, తర్వాత చెక్క, లవంగ అన్నీ కలిపి ఒకసారి నేను మిక్సీగా చేసుకుని పెట్టుకున్నానండి. ఇది వేస్తున్నాను అది కూడా. తర్వాత ఉప్పు, కారం, నూనె వేసుకోవాలి. ఉప్పు వేసాను. తర్వాత ఇదిగోండి కారం, తర్వాత పసుపు వేస్తున్నాను. ఆల్రెడీ కారంలో పసుపు ఉంటుందండి, అయినా కానీ వేసుకుంటున్నాను. ఇదిగోండి ఆయిల్ వేయాలి. ఇప్పుడు ఇవన్నీ కలిపేసి చేయి పెట్టి కలుపుకోవాలండి. ఇలా కలుపుతుల్లోనే ఆ రుచి ఏంటో బయటకు వచ్చిద్ది. ఎంత బాగుందో. ఇదివరకు పెద్దోళ్ళు ఇలాగే వండేవారండి. చిన్ని చేపలు ఇలా వండుకుంటేనే బాగుంటుందండి. సరే ఇప్పుడు ఇవన్నీ ఇలాగ కలిపేసాను కదా, ఇప్పుడు ఇది ఇలా ఉండగా నేనైతే ఇదిగోండి చింతపండు, సరే చింతపండు ఇదిగో చింతపండు కొంచెం వేసుకున్నాను కూర తగ్గట్టుగా. ఇదిగోండి కూర అయితే ఈ విధంగా ఉంది. కలిపేసిన కూర పొయ్యి మీద పెడుతున్నాను. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసి ఉడికిద్దామండి. మూత అయితే వేస్తున్నాను. పొయ్యి అంటించేసాను, ఇంక ఉడుకుతుంది. తర్వాత దగ్గరగా అంటే ఉడికిపోయిన తర్వాత ఇంకా కూర అయితే దించేయటమే. చాలా సింపుల్గా వండేస్తున్నాను కదండి చిన్న చేపల కూర, చాలా బాగుంటుంది.
కూర అయితే ఎగిరిపోయిందండి. సరే, కూర ఈ విధంగా ఎగిరిపోయింది. ఇంకా దగ్గరగంట ఎగిరిపోయింది బాగా. ఇంకా కూర అయితే అయిపోయింది. సరే, ఎలా ఉడుకుతుందో బాగుంది, చాలా బాగుంటుంది ఇప్పుడు ఈ కూర అయితే. ఇదిగో ఇదిగోండి కూర అయితే దగ్గర చూపించు, దగ్గర చూపించుడు వచ్చి. ఇదిగోండి కూర అయితే బాగా ఉడికిపోయింది, చాలా బాగుంది. కాబట్టి చూసారు కదండి, ఈ విధంగా అయితే చిన్ని చేపలు బాగా సింపుల్గా అయితే వండేసుకోవచ్చు, చాలా బాగుంటాయి అన్ని కలిపేసి పెట్టేసుకుంటే. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.